హాయ్, నమస్తే అండి. నా పేరు Uma. Welcome back to Dream Kitchen. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో దాబా స్టైల్లో చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చికెన్ కర్రీకి కరెక్ట్ కాంబినేషన్ అంటే గారెలనే చెప్పాలండి. మన తెలుగు వారిలో గారెలు చికెన్ కర్రీ కాంబినేషన్ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఈ చికెన్ గ్రేవీని ఎవరైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నెక్స్ట్ నేను అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్ అనేది మీకు ముందుగా వస్తుంది. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని వేసుకుని ఒకసారి కలిపేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి. తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. నేను గారెలని చెప్పాను కదండి, గారెల్ని మనం మిక్సీలో కూడా మెత్తగా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో త్వరలోనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో లింక్ని కూడా ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని నేను యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి వేసి ప్రిపేర్ చేశాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేయాలి. ఇది ఎవరి టేస్ట్ ప్రకారం వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి కొంతసేపు మగ్గించుకోవాలి. ఇలా మనకి ఆయిల్ పైకి వస్తూ ఉన్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలి. అదే బౌల్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ కూడా వేసుకుని యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఇదంతా కూడా అడుగు నుంచి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పెరుగు వేయడం వల్ల ఏంటంటే చికెన్ అనేది కొంచెం టేస్టీగా అలాగే మెత్తగా అవుతుంది.
ఈ విధంగా మనకి ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఇక్కడ మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎవరి టేస్ట్ ప్రకారం వాళ్ళు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు, అలాగే దోసపప్పు అంటారు కదా, ఆ దోసపప్పు కూడా టూ టేబుల్ స్పూన్స్ తీసుకుని ఈ రెండు మిక్సీ చేసుకున్న తర్వాత టమాటాను కూడా యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఈ చికెన్ గ్రేవీలో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అదే బౌల్లో కొంచెం వాటర్ కూడా తీసుకుని యాడ్ చేసేసుకోండి. మనం ఈ గ్రేవీకి ఎక్కువ వాటర్ అనేది యూజ్ చేయము. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని టూ మినిట్స్ మగ్గించుకోవాలి. నాకు వేరొక ఛానల్ కూడా ఉందండి, తెలుగు తోట ఛానల్. ఈ ఛానల్లో first class to fifth class Telugu lessons, A P syllabus, nursery, L K G, U K G complete syllabus, state, C B S E, Exceed, lead based ఉంటుంది, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఉంటుంది. అలాగే ఇంకా చాలా డిఫరెంట్ వీడియోస్ అనేవి ఈ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ఛానల్ లింక్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఈ గ్రేవీ ప్రిపరేషన్లో మనం మూత పెట్టుకుని చేసుకుంటేనే గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు మనం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం ఎప్పుడు కూడా గ్రేవీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో గరం మసాలా పౌడర్ కనుక యాడ్ చేసుకుంటే మీరు చేసిన కర్రీకి టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది మనకి కంప్లీట్గా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుంటే, అంటే గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మీరు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం మనం గ్రేవీ తక్కువ కావాలి అనుకునే వాళ్ళు మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి ఫైనల్గా అయితే ఇలా ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ గ్రేవీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మన సంక్రాంతికి కనుమ రోజు నైవేద్యం పెట్టుకున్నప్పుడు తప్పకుండా మీరు ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకుని గారెల కాంబినేషన్లో ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.